మరింకో విశేషం ఉంది. ఏ ధ్వజమైతే పైనుందో అన్ని అడుగుల ఎత్తున్నటువంటి ఆ పైకి ధ్వజం పట్టుకెళ్ళి కట్టడం కష్టం కాబట్టి ఏదో యంత్ర సహాయంతో చెయ్యనే చెయ్యరు. ప్రతిరోజు సాయంకాలం వేళలో, అది వర్షాకాలం కావచ్చు, శీతకాలం కావచ్చు, వేసవికాలం కావచ్చు, మరే కాలం కావచ్చు, బాగా దిమ్మరించి వర్షం కురుస్తున్నప్పటికీ కూడా ఒక అర్చకుడు స్వయంగా ఆ దేవాలయంలో చెక్కబడ్డటువంటి ఆ శిల్ప విన్యాసం చూసుకుని దాని మీద అడుగులు వేసుకుంటూ అన్ని అడుగులకి ఆ పైకెక్కి అంత విపరీతంగా నెట్టి వేసేటటువంటి గాలి ఉంటే అంతటి విపరీతమైన గాలి హోరులో వేగంలో అక్కడ ఆ ధ్వజాన్ని కట్టి మరీ దిగొస్తాడు. అతని పని అదే ప్రతిరోజు సాయంకాలంలో. ఈవేళ మీరు ఆ ఆలయం మీద ధ్వజాన్ని కట్టించాలి అని కానీ అనుకున్నట్లయితే దాదాపు సంవత్సరం క్రితం ఇదిగో నేను ఆలయంలో ఈ ధ్వజాన్ని చేయించుకోవాలనుకుంటున్నాను ప్రతిష్ట అని చెప్పి అడిగితే అప్పటికి నీకు సమయం దొరుకుతుంది. అంతమంది సిద్ధంగా ఉంటారు ఆలయంలో ధ్వజాన్ని సమర్పించడానికి. బాగా పరిశీలించి చూడండి. ధ్వజం అంటే మనం స్వాతంత్ర దినోత్సవాలకి వాళ్ళకి వాటికి ఎగరేసేటటువంటి ధ్వజంలా ఉండదు. ప్రారంభంలో పెద్దగా ఉండి చివరికి పోను పోను సన్నగా ఉంటుంది. అట్లాంటి ధ్వజాన్ని దైవధ్వజం అంటారు. మొదట్లో లావుగా ఉంటుంది, పోను పోను సన్నగా ఉంటుంది. అట్లాంటి ధ్వజం మాత్రమే ఎగురవేయబడుతుంది. దాని మీద గరుడుని బొమ్మ స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. నేను ఈ ఆలయానికి సంబంధించిన ఏ మహానుభావుడు అధికారి ఉన్నాడో ఆ జగన్నాథుని యొక్క ఇదిగో వాహకుణ్ణి నేను వాహనంగా ఉండేవాడిని అని. ఆ పైనున్న గరుడు అన్ని వైపులా పరిశీలిస్తూ ఏ రాక్షస బాధ లేదు కదా, ఏ దుర్మార్గులు వ్యతిరేకమైన ఆలోచనలో లేరు కదా అని నాలుగు దిక్కులా పరిశీలిస్తూ ఉంటాడట. చిత్రం ఏమిటంటే ఆలయం పైన కానీ ఒక్కసారి పరిక్రమ అంటే ప్రదక్షిణాన్ని కానీ చేస్తే శంఖ ఆకారంలో కనిపిస్తుంది ఈ ఆలయం. అంచేతనే ఈ ఆలయానికి శంఖక్షేత్రము అని కూడా పేరు. అంతేకాదు, ఏ ఆలయం ఉందో ఆ ఆలయం పైభాగంలో 10 టన్నుల ధాన్యం పట్టేంతటి పెద్దదైన అలాంటి ఒక రంబులాగా ఒకటి కట్టబడి కనిపిస్తుంది. ఎక్కడా ఎవరికీ ఆహారం దొరకని కాలంలో కూడా నా దగ్గరికి రండిరా, నేను భోజనాన్ని పెడతాను అని స్వయంగా భగవంతుడు తెలియజేస్తాడు.
ఎంత ఆశ్చర్యం! ఎవరైనా సరే అన్నానికి కదా బాధపడేది, అన్న బాధ మరీ బాధ కదా. అన్నం దొరక్కపోవడం వల్ల కదా ఈవేళ ప్రతి వ్యక్తి కూడా నేరాలు చేస్తున్నాడు. అలాంటి నేరాలు లేకుండా ఉండడం కోసమని ఇదిగో ఇంత ధాన్యాన్ని నిల్వ చేశాను అని స్వయంగా పెద్దదైనటువంటి అలా రంబులాగా ఉండే ఓ భాగాన్ని చూపిస్తాడు. ఈ ఆలయం 1090 ఎకరాల ప్రాంగణంలో ఉంటుంది. అంతేకాదు, మరో అతి ముఖ్యమైనటువంటి విశేషం ఏమిటంటే ఆలయంలో రోజు కూడా 68 పిండి వంటలు చేస్తారు. 68. ఎందుకంటే అనవసరంగా సొమ్ము వ్యర్థం కావడం మన ఆలోచన. భగవంతుడికి 84 లక్షల జీవరాశులు కూడా సంతానమే. ఎవరు ఏ ఆహారాన్ని ఎంత ఇష్టంగా ఏ విధంగా తింటారో గమనించగలిగిన శక్తి ఉన్నటువంటి భగవంతుడు అన్నిటికీ సంబంధించినటువంటి ఆహారం దొరికేందుకని అన్ని విధాలైనటువంటి పిండి వంటలు ఇక్కడ చేస్తారు. అంచేతనే ఆలయంలో బలిని వేసేటి, బలి అంటే ఆహారం పెట్టేటువంటి సందర్భంలో ఎన్ని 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 పక్షులు, ఇతరమైనటువంటి చిన్న చిన్న నాలుగు కాళ్ళు ఉన్నటువంటివి, రెండు కాళ్ళు ఉన్నటువంటి చిన్నమైనటువంటి చీమల దగ్గర నుండి అన్నీ వస్తూ ఉంటాయి. ఎవరికి సంబంధించిన ఆహారాన్ని అవి తిని పెడుతూ ఉంటాయి. మరో అద్భుతమైన రహస్యం, మొత్తం ఆలయంలో అన్నీ కూడా కుండలు కుండలు కుండలే వాడబడతాయి తప్ప ఎక్కడా ఏ విధమైనటువంటి లోహానికి సంబంధించినది ఆహార పదార్థాల తయారీ కానీ భోజనం చేయడానికి కానీ వినియోగింపబడదు. భండారు అనే పేరు కలిగినటువంటి ఒక కుటుంబం ఒకటి దాదాపు 300 ఏళ్ల నుంచి ఇదే పని చేస్తూ స్వామికి సమర్పిస్తోంది ఆ మట్టి కుండల్ని. వాళ్ళు ప్రత్యేకంగా కొన్ని వేల కుండల్ని రోజు రోజుకి ఏ ఏ పరిమాణంలో కావలిస్తే వాటిని అందిస్తూ ఉంటారు. దగ్గరగా ఉండేటటువంటి ఎన్నెన్నో వనాల్లో చెట్లని కొట్టి వాటిని ఎండబెట్టి వాటితో మాత్రమే వంటని చేస్తారు తప్ప ఈవేళ వంట కోసమని అనేక విధములైన కొత్త విధాలైనటువంటి పరికరాలు వస్తే దేన్ని కూడా వాడరు. మరో చిత్రం, మన ఇళ్లలో అమ్మమ్మ, బామ్మ, అమ్మ అందరూ కూడా ఎలా అయితే ఒక రోజుల్లో తిరగలతో విసురుతూ ఉండేవారో, రోలు రోకలతో దంచుతూ ఉండేవారో, ఆ రుబ్బురోలుతో రుబ్బుతూ ఉండేవారో, అట్లకాడతో ఆ పైన ఉండేటటువంటి అట్టుల్ని తిరిగేస్తూ ఉండేవారో, అట్లాంటి అట్లకాడ, రుబ్బురోలు, తిరగలి, రోకలి, రోలు, ఇంకా ఇతరమైనటువంటి ప్రాచీనమైన వస్తువులు మాత్రమే వాడబడతాయి తప్ప కొత్త కాలపు వస్తువు ఏదీ కూడా వాడబడదు.
ఎందుకని? నా పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండాలంటే, నా పిల్లలకి అనారోగ్యం కలగకూడదు అంటే ఎలా ఉంటే అనారోగ్యం రాదో, ఎలా ఉంటే ఆరోగ్యం ఉంటుందో నేను పరోక్షంగా తెలియచేస్తానని భగవంతుడు ఇదిగో ఈ ప్రకృతి వస్తువుల్ని మాత్రమే, మట్టితో ఏర్పడ్డటువంటి కుండల్ని, అలాగే బాగా రుబ్బగా రుబ్బిరోల్లో వచ్చేటటువంటి రుచిని పదార్థాలకి, ఇలా అన్ని విషయాల్లోనూ ఒకటేమిటి కలిపి ఆ భోజనాన్ని మాత్రమే వడ్డిస్తారు. చిత్రం ఇంకోటి కూడా ఉంది. అక్కడ ఉండేటటువంటి వంటవారు అందరూ కూడా భోజనాన్ని చేసి వండుతారు. ఇదేమిటి అపచారం కాదు అనిపిస్తుంది. భోజనాన్నే వాడు చేయకపోయినటువంటి పక్షంలో తాము వంటని చేస్తున్నటువంటి సందర్భంలో ఆ ముకుపుటాలకి బ్రహ్మాండమైన సువాసనలు అన్నీ తగులుతూ ఉంటే తినాలి అనే ఆలోచన వస్తే దొంగతనంగా ఏ ఒక్క వంటవాడో తినే అవకాశం ఉంటుంది. అంచేత వాళ్ళకి అన్నం మీద వెగటు పుట్టడానికి, అన్నాన్ని మనం తినకూడదు అనే ఆలోచన స్వయంగా వాళ్ళకి కలగడానికి పూర్తిగా వాళ్ళ చేత భోజనాన్ని చేయించి ఆ తర్వాత మాత్రమే వండేలా చేస్తారు. ఒక్కడికి భోజనం లేదని కానీ, కొద్దిగా తగ్గిందని కానీ, అబ్బే వేళటికి అయిపోయాయి కాబట్టి మళ్ళీ రేపు రెండని కానీ ఉండనే ఉండదు. వరుసగా 10 రోజుల నుంచి వస్తున్నావేంటి కుదరదు అనరు. చాలామంది మనం సత్రాలు కట్టినటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. ఆయా సత్రాలకి పవిత్రమైనటువంటి క్షేత్ర ప్రదేశాలకు వెడితే 2 రోజుల కంటే భోజనం పెట్టాం, నువ్వు మూడో రోజు కూడా వస్తున్నావు వెళ్ళు అంటారు. ఇక్కడ అట్లాంటి మాటే ఉండదు. ఎన్ని వేల మంది వచ్చినా, ఎన్నిసార్లు భోజనాన్ని చేసినా అలా భోజనాన్ని పెడుతూనే ఉంటారు. అప్రాచ్యుడైనటువంటి వాడు వాడి బుద్ధిహీనతకి సంబంధించిన ఆలోచనతో ఈ ఆనంద బజార్లో నిరంతరం పెట్టబడుతూ ఉన్న భోజనాన్ని చూసి the biggest hotel in India అన్నాడు. సిగ్గులేని మాట అది. ఎంత అసహ్యం అది. హోటల్ అది. హోటల్ అంటే డబ్బు కాజేసి పెట్టబడేదాన్ని హోటలు అంటారు. ఉచితంగా నీ ఆ క్షుత్ ఆకలిని తీర్చాలనే అభిప్రాయంతో భగవంతుడు దానాన్ని చేస్తూ ఉంటే వాడు అప్రాచ్యుడు, నీచుడు, మలేచ్ఛుడు, బిగ్గెస్ట్ హోటల్ అన్నాడు. వాడికంతే అంతకంటే రాదు. కాబట్టి ఆలోచించి చూడండి. ఇంత అద్భుతంగా ఉండేటటువంటి ఈ ఆలయాన్ని మనం ఒకసారి చూశాం కదా. ఈ ఆలయాన్ని చూశాక మరి జగన్నాథుడి యొక్క రథం ఏ విధంగా ఉంటుందో, బలభద్రుని రథం ఎలా వెడుతుందో, సుభద్రాదేవి రథం ఎలా వెడుతుందో, ఆ రథాల రంగులేమిటో, ఆ రథాలకి ఒక్కొక్కటి ఎన్నెన్ని చెక్కలతో చేయబడ్డాయో అన్ని విశేషాల్ని దీని తరువాతి ఘట్టంలో అనుకుందాం. జగన్నాథస్వామి నయన పథగామి భవతు మే. ఓ జగన్నాథుడా, నా జీవితం అనేటటువంటి ఈ రథానికి ఏ త్రోవ సరిగా ఉంటుందో ఆలోచించి నాకు మార్గదర్శకుడిగా చేయవలసింది అని ప్రార్థించే ఈ శ్లోకం నిరంతరం అక్కడ వినిపిస్తూ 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 ఉంటుంది. కళ్ళలో మనం మొత్తం ఆలయాన్ని చూశాం కదా, ఈ ఆలయాన్ని నిరంతరం ఆ బుద్ధిలో ఉంచుకుని అలా కళ్ళ ముందుకు తెచ్చుకుని చూస్తూ ఉండండి. ఇక్కడున్నా సరే పురిక్షేత్రానికి మనం వెళ్ళినట్లే అవుతుంది. ఆ భగవంతుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటాడు. అక్కడ నిరంతర ఆశీర్వచనం ఆ ముగ్గురు దైవాలకి సంబంధించింది మనకి లభిస్తూనే ఉంటుంది. స్వస్తి.